ఓం శ్రీ మాత్రే నమః. మిథున రాశి వారి ఇంట్లో ఈ దేవత కొలువు ఉంది. జూలై నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో వీరు మట్టిని పట్టుకున్న బంగారం వలె మారిపోతుంది. అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, జూలై నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. వీరి ఇంట్లో సాక్షాత్తు ఆ దుర్గా అమ్మవారే కొలువై ఉందని చెప్పడంలో సందేహం లేదండి. జూలై నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో వీరికి అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతోంది. మీరు మట్టి పట్టుకున్నా సరే ఈ సమయంలో బంగారం వలె మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఆత్మవిశ్వాసంతో విజయాలు సాధిస్తారు. మీ పనితీరుతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. సమయాన్ని సరిగ్గా వాడుకోవడం మీ విజయానికి ముఖ్యం. అపార్థాలకు అవకాశం లేకుండా స్పష్టంగా మాట్లాడండి. ఆదిత్య హృదయం చదివితే మీలో కొత్త శక్తి కూడా వస్తుంది. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకోవడం వల్ల వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఆర్థిక స్థితిగతులు మె మెరుగవుతాయి. పెట్టుబడుల విషయంలో మేలు జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో అవరోధాలను అధిగమిస్తారు. ఉద్యోగంలో పెద్దల నుండి మీకు మంచి గుర్తింపు కూడా వస్తుంది. సూర్య ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయని చెప్పవచ్చు.
మీరు ఈ సమయంలో మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారిపోతుందండి. జూలై నెల ఈ రాశి వారికి అత్యంత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. మీ రాశికి మూడవ ఇంటికి అధిపతి అయినటువంటి సూర్యుడు జూలై పదహారున మీ ఒకటవ ఇల్లైన మిథున రాశి నుండి రెండవ ఇల్లైన కర్కాటక రాశిలోకి వెళ్తాడు. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక విషయాలు, కుటుంబ వ్యవహారాలు మరియు మీ విలువలకు సంబంధించిన విషయాలపైన దృష్టి అనేది పెరుగుతుంది. మీ యొక్క ఒకటో మరియు నాలుగవ ఇంటికి అధిపతి అయిన బుధుడు జూలై నెల అంతా కూడా మీ యొక్క రెండవ ఇంట్లోనే ఉంటాడు. దీని కారణంగా మీకు వ్యక్తిత్వ, కుటుంబం, ఆర్థిక విషయాలు మరియు మాట తీరు పైన ప్రభావం అనేది చూపిస్తుంది. మీ యొక్క ఐదవ మరియు పన్నెండవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు జూలై ఇరవై ఆరున మీ పన్నెండవ ఇల్లైన వృషభ రాశి నుండి ఒకటవ ఇల్లైన మిథున రాశిలోకి మారుతాడు. దీని కారణంగా ప్రేమ వ్యవహారాలు, పిల్లలు, సృజనాత్మకత, ఖర్చులు మరియు విదేశీ వ్యవహారాలపైన దృష్టి మారుతుంది. అయితే ఇప్పుడు మీ యొక్క వ్యక్తిత్వ ఆకర్షణ కూడా పెరుగుతుంది. మీ యొక్క ఆరవ మరియు పదకొండవ ఇంటి అధిపతి అయిన కుజుడు జూలై ఇరవై ఎనిమిదిన మీ యొక్క మూడవ ఇల్లైన సింహరాశి నుండి నాలుగవ ఇల్లైన కన్యా రాశిలోకి వెళ్తాడు. దీని కారణంగా పోటీ, అప్పులు, ఆదాయం, కుటుంబం మరియు ఆస్తి విషయాలపైన శ్రద్ధ అయితే అవసరం. మీ ఏడవ మరియు పదవ ఇంటి అధిపతి అయిన గురువు జూలై నెల అంతా కూడా మీ యొక్క ఒకటవ ఇంటనే ఉంటాడు. దీని కారణంగా వివాహం, భాగస్వామ్యాలు, వృత్తి మరియు సామాజిక గుర్తింపు పైన సానుకూలమైన ప్రభావం చూపిస్తుంది. మీ ఎనిమిదవ మరియు తొమ్మిదవ ఇంటి అధిపతి అయిన శని జూలై నెల అంతా కూడా మీ పదవ ఇంటనే ఉంటాడు. దీని కారణంగా పరిశోధనలు, ఆధ్యాత్మికత, అదృష్టం మరియు వృత్తిలో స్థిరత్వం బాధ్యతలు కూడా పెరుగుతాయి. రాహు మీ తొమ్మిదవ ఇంట అంటే కుంభరాశిలో ఉంటాడు. దీని కారణంగా మీకు అదృష్టం, ఉన్నత విద్య మరియు తండ్రితో సంబంధాలలో ఆకస్మిక ఊహించని మార్పులు కూడా కలుగుతాయి. మీరు సాంప్రదాయ పద్ధతులను కూడా కొత్త మార్గాలతో జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఇష్టపడతారు. విదేశీ ప్రయాణాలకు కూడా బలమైన అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కేతు మీ మూడవ ఇంట అంటే సింహరాశిలో ఉంటాడు. దీని కారణంగా మీలో ధైర్యము, పరాక్రమం అసాధారణంగా పెరుగుతాయి. అయితే తోబుట్టువులతో సంబంధాల్లో కొంత దూరం లేదా అన్న శక్తి ఏర్పడవచ్చు. మీ యొక్క కమ్యూనికేషన్ సూటిగా, లోతుగా కూడా ఉంటుంది. మిథున రాశి ఫలితాలు వృత్తిపరంగా అత్యంత చురుకైనటువంటి మరియు కీలకమైన మాసంగా చెప్పవచ్చు. ఈ రాశిలోనే దేవగురు బృహస్పతి ఉండడం మరియు మీ యొక్క రాజ్యస్థానంలో అంటే పదవింట్లో శని శక్తివంతంగా సంచరించడం చేత మీ కెరియర్ కొత్త మలుపు తీసుకుంటుంది. ఈ సమయంలో మీకు అపారమైన అవకాశాలు, గుర్తింపు లభిస్తాయి. అయితే అదే సమయంలో కుటుంబం మరియు ఆర్థిక విషయాలలో కొన్ని సవాళ్లు ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీ తెలివి, వాక్చాతుర్యంతో ఈ నెల మీకు అనుకూలంగా మార్చవచ్చు. ఉద్యోగస్తులకు ఇది ఒక పరివర్తన కాలంగా చెప్పాలి. మీ పదవింట్లో శని సంచారం అంటే శశయోగం మీకు ఊహించని బాధ్యతలను, అధికారాలను తెచ్చిపెడుతుంది. మీ పైన పనిభారం విపరీతంగా పెరిగినప్పటికీ కూడా దానిని మీరు సమర్థవంతంగా నిర్వహించి అందరి మన్ననలు పొందుతారు. మీ రాశిలో ఉన్న గురువు మీకు సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయాలు తీసుకునే వివేకాన్ని ఇస్తాడు. ప్రమోషన్లు లేదా కీలకమైన ప్రాజెక్టులకు నాయకత్వం వహించే అవకాశాలు కూడా మీకు ప్రబలంగా ఉన్నాయి. అయితే శని ప్రభావం కారణంగా పై అధికారులతో కొన్ని అపార్థాలు అయితే రావచ్చు. మీరు కొంచెం ఓపిక పట్టాలి. వ్యూహాత్మకంగా వ్యవహరించడం ద్వారా ఈ పరిస్థితిని అయితే మీరు చక్కగా అధిగమించే అవకాశాలు అయితే పొందుతారు.
ఈ రాశి వారికి ఆర్థికంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ రాశి అధిపతి అయిన బుధుడు రెండవ ఇంట్లో అంటే ధనస్థానంలో ఉండడం చేత మీ మాట తీరుతో తెలివితేటలతో కూడా డబ్బు సంపాదించే మార్గాలు అయితే కనిపిస్తాయి. ఆదాయానికి లోటైతే ఉండదండి. అయితే మీ పన్నెండవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఈ నెల ఎక్కువ భాగం అంటే జూలై ఇరవై ఆరు వరకు కూడా పన్నెండవ ఇంట్లోనే సంచరించడం చేత ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. ముఖ్యంగా విలాసాలు, బట్టలు, ప్రయాణాలు మరియు వినోదం కోసం ఆర్థికంగా మీరు ఖర్చు పెడతారు. పెట్టుబడులకు ఇది సరైన సమయం కాదు కాబట్టి సంపాదన బాగున్నప్పటికీ కూడా చాలా అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోవడం అయితే మీ జీవితంలో చాలా ముఖ్యంగా చెప్పాలి. ఈ సమయం మీ యొక్క వైవాహిక జీవితం మరియు భాగస్వామ్య సంబంధాలు కూడా చాలా బాగుంటాయండి. మీ రాశిలో ఉన్న గురువు నేరుగా మీ యొక్క ఏడవ ఇంటిని చూడడం చేత మీ యొక్క జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. వారి నుండి మీకు పూర్తి మద్దతు కూడా ఉంటుంది. అయితే మీ మూడవ ఇంట్లో కేతు ఉండడం చేత తోబుట్టువులతో సంబంధాలలో కొంత దూరము లేదా వాదనలు జరగవచ్చు. ఈ నెల చివరిలో అంటే జూలై ఇరవై ఎనిమిది కుజుడు మీ యొక్క నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం చేత గృహంలో కొంత అశాంతి కలగవచ్చు. మీ భాగస్వామి మద్దతుతో ఈ సమస్యలన్నీ కూడా మీకు పరిష్కారానికి వస్తాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం మీ రాశిలో ఉండడం చేత గురువు మీకు ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. పెద్దగా అనారోగ్యాలు ఏవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. అయినప్పటికీ కూడా మూడవ ఇంట్లో కేతువు కుజుల ప్రభావం చేత ధైర్యం దుస్సాహసం మారి చేతులు లేదా భుజాలకు సంబంధించిన చిన్న చిన్న గాయాలు అయితే కావచ్చు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.